రుద్రంగి మండల కేంద్రంలో నిర్వహిస్తున్న వాలీబాల్ సమ్మర్ క్యాంప్ క్రీడా పోటీలు శనివారం ముగిశాయి క్రీడా పోటీలలో గెలుపొందిన క్రీడాకారుల బహుమతి ప్రధానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చందుర్తి సిఐ వెంకటేశ్వర మార్కెట్ కమిటీ చైర్మన్ చలుకల తిరుపతి సస్ డైరెక్టర్ ఆకుల గంగారం హాజరై బహుమతులను అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమ్మర్ క్యాంప్ ముఖ్య ఉద్దేశం క్రీడాకారుల యొక్క ప్రతిభను వెలికి తీయడానికి ఉపయోగపడుతుందని అన్నారు యువత చెడు వ్యసనాలకు మత్తు పదార్థాలకు బానిస కాకుండా చదువుపై క్రీడలపై దృష్టి పెట్టాలని అన్నారు క్రీడల్లో పాల్గొనడం వల్ల మానసికంగా ఆరోగ్యంగా ఉంటారని అలాగే క్రీడల వల్ల ఉద్యోగాలు కూడా సాధించవచ్చునని అన్నారు ఈ కార్యక్రమంలో సమ్మర్ క్యాంప్ కోచ్ అకినపల్లి దేవయ్య స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు గంగం మహేష్ సీనియర్ క్రీడాకారులు పాల్గొన్నారు మరిపోతే ఇక్కడ ఉన్న సీనియర్ చందు కానీ వీళ్ళంతా వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి మరి గత ముప్పై ఆరు రోజులుగా కష్టపడి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియస్తూ పిల్లలు ఒకటే ఆలోచించాలి మన టైంను చక్కగా వినియోగించుకోవాలి ఎంత చక్కగా శిక్షణ ఇచ్చారో తెలుసుకొని ఆ విధంగా ఎదుర్కోవాలి ముందు ముందు రాబో తరంలో మరి మేము అప్పుడైతే మన రుద్రానికి అన్ని సీళ్ళు తెచ్చేవాళ్ళం మీరు కూడా అట్ల ఎది ప్రతి వాళ్ళు సీళ్ళు తెచ్చే విధంగా చేసి చదువు ఎంత ముఖ్యమో ఆటలు అంతే ముఖ్యం కాబట్టి అందరూ ఇవన్నీ ఆలోచించి పాటు యోగా శిక్షణ కూడా ఇస్తే బాగుంటుందని నా సూచన ప్రత్యేకంగా ఇక్కడ వచ్చిందని ఎందుకంటే స్పోర్ట్స్తో పాటు చదువు కూడా ఉండాలి ఉంటేనే మీకు మీరు ఫ్యూచర్లో మంచి ఉద్యోగాలు అదేవిధంగా మీకు ప్రొఫెషనల్ కోర్సెస్లో మీరు సక్సెస్ అవుతారు వస్తాయి లేదు అంటే మీకు మామూలుగా మీరు ఊళ్ళో ఉండిపోతారు అవునా మంచి మంచి జాబ్స్ రావాలంటే చదువు ఉండాలన్నా మరి మరి ఆ చదువుతో పాటు ఉద్యోగాలు కొట్టుకోవాలంటే ఇటువంటి స్పోర్ట్స్లలో ఉన్నారనుకో మీకు మంచి ఉద్యోగాలు వస్తాయి రిజర్వేషన్ ఉంటుంది అదొకటి మెయిన్గా స్కూల్లో మీరు ఎక్కువ మీకు ఏం కావాలి డిసిప్లిన్ ఉండాలి డిసిప్లిన్ పంక్చువాలిటీ టైంకు స్కూల్కి రావాలి ప్లస్ టీచర్లు చెప్పేది వినాలి అవునా అది నీట్నెస్ ఉండాలి ఇది మీరు మెయింటైన్ చేసుకుంటూ ప్లస్ రెగ్యులర్గా ఒక పద్ధతి ప్రకారం చదువుకోవాలి అప్పుడే మీరు సక్సెస్ అవుతాం అవునా మీరు అది మెయింటైన్ చేయాలి ఈ రోజులలో ఎక్కువ పిల్లలు చెడిపోయే దేనితోని సెల్ తోని సెల్ ఫోన్ మీరు మీ పేరెంట్స్ మీ ఇంటికి రాగానే మీరు ఏం చేస్తారు వాట్సాప్ చూసుడు ఫేస్బుక్ చూసుడు ఫేస్బుక్ తెలుసా తెలుసా మీరు తెలు తెలుసు ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇవన్నీ చూడద్దు అసలు సెల్ ముట్టుకోవద్దు సెల్ ఫోన్ అనేది ముట్టుకోవద్దు మీకు మీకు చెప్పిరా మీకు ఇదివరకు మీ